హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు వచ్చేసి చాలా లో బడ్జెట్లో ఒక మంచి కేక్ అయితే చూపిస్తానండి. అదేనండి, మేరీ బిస్కెట్లతో chocolate cake అనమాట. చాలా బాగా అయితే వచ్చింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే కేక్ ట్రై చేయొచ్చు. అలాగే మన ఇంట్లోనే ఏదైనా స్వీట్ తినాలనిపించినా, లేదంటే ఏదైనా కేక్స్ తింటే బాగుండు అనిపించినా, లేదంటే సడన్గా ఎవరికైనా బర్త్డే వచ్చినప్పుడు బయటికి కేక్ తెచ్చుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. అయితే కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేసిన వీడియో అయితే స్కిప్ చేయకండి. కేక్ టేస్ట్ చేద్దు రారా అన్నాను అంతే. ఇలా ఫోన్ పట్టుకోగానే మా బుడ్డి పర్ఫార్మెన్స్ చూడండి. స్పెట్స్ పెట్టుకొని మరీ రెడీ అయిపోయాడు అనమాట టేస్ట్ చేయడం కోసం అని చెప్పేసి. వాడికి వీడియోస్ అంటే చాలా ఇష్టమండి. ఎవరైనా వాడు తింటున్నప్పుడు కానీ, వాడు ఏదైనా ఆడుతున్నప్పుడు కానీ వీడియోస్ తీస్తే వాడికి చాలా ఇష్టం అనమాట. ఆ వీడియోస్ అయితే ఒకటికి పదిసార్లు చూసుకుంటా ఉండి ఓ మురిసిపోతూ ఉంటాడనమాట. మా దీక్షకి బాగుండుంటే అది కూడా చక్కగా వీడియోలో ఉండేదండి. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, అది కనీసం లేచి కూర్చున్నా బాగుండు కదా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా దేవుడి దయ కదా. అయితే మా బుడ్డోడు చూడండి బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నాడు కదా. వాడు తినేసి వాళ్ళ అమ్మకు కూడా తినిపించాడనమాట. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. కేక్ అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసండి. మా వాడైతే మీ అందరికీ బాగా చెప్పేస్తున్నాడు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, దీనికోసం అయితే marie biscuit ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. అసలు బిస్కెట్తో కేక్ చేయాలనుకోలేదు. ఈ బిస్కెట్ ప్యాకెట్ ఎప్పుడో ఎవరో తీసుకొచ్చారనమాట. చాలా రోజులు బట్టి అలా దొర్లుతుంది ఇంట్లోని, బిస్కెట్స్ ఎవరో తినక. సో ఇంకా దాన్ని ఏం చేయాలని ఆలోచించి లాస్ట్కి అయితే ఈ విధంగా కేక్ అయితే చేసేసాను అనమాట. అందులో సగం బిస్కెట్స్ అయితే తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో ముక్కలు చేసి వేసుకోవాలన్నమాట. మీరు కేక్ ఎంత చేయాలనుకుంటున్నారో చూసి దాన్ని బట్టి బిస్కెట్స్ అయితే తీసుకోండి. ఇది marie biscuit అని కాదు, ఏ బిస్కెట్స్ అయినా మనం చేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవైతే తీసుకున్నాను. సో సగం బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. అందులోనైతే ఒక టూ స్పూన్స్ వరకు కోకో పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. చెప్పాను కదా chocolate cake అన్నామంటే మనకి కోకో పౌడర్ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. సో ఒక టూ స్పూన్స్ వరకు కోకో పౌడర్ అయితే వేసేసుకున్నాను. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ అనమాట. బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏదైనా వేసుకోవచ్చు. అంటే కొంచెం జస్ట్ ఆ పొంగడం కోసం అనమాట. సో అది కూడా వేసిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు పంచదార అయితే వేసుకోండి. ఎందుకంటే మనకి marie biscuits అంత స్వీట్ అయితే ఉండవు కదా, అందుకోసమని నేనైతే ఒక రెండు స్పూన్లు పంచదార అయితే వేసుకున్నాను. మీకు ఇంకాస్త స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పంచదార అయితే వేసుకోవచ్చు. నేను వేసుకున్నది అయితే నాకు కొంచెం స్వీట్ తక్కువే అనిపించింది. సో మీరు కావాల్సినంత అయితే వేసుకోండి. చక్కగా విధంగా పౌడర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ అయిపోయిన తర్వాత ఇందులో మనకి కావాల్సినన్ని పాలు అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఆల్రెడీ మరగబెట్టి చల్లారబెట్టిన పాలు అనమాట. చూసుకుంటూ ఎంత కావాలనేది చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ పాలు అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇది మిక్సీ చేసి తీసుకొచ్చేసాను. చూడండి, మనకి ఈ విధంగా అయితే ఉండాలన్నమాట.
కేక్ బ్యాటర్ అనేది. కొంచెం జారుగా ఉంటే మనకి కేక్ అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. అదే టైట్గా కానీ చేసేసామంటే కనుక కేక్ అనేది గట్టిగా వస్తుంది. వీలైతే ఇంకొంచెం పాలు, ఇంకొక ఒక స్పూన్ రెండు స్పూన్లు పాలు అయితే వేసుకొని ఇంకొంచెం లూజ్గా అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా కేక్ మోల్డ్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాను అనమాట. నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం, బటర్ ఇలాగ ఏదైనా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా నెయ్యి ఏమైనా ఉంటే కనుక బయట తీసేసి కా శుభ్రంగా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసి అందులోనే ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసేసుకొని చక్కగా మొత్తం స్ప్రెడ్ చేస్తాను అనమాట. సమానంగా చేశాక ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా కొట్టమంటే కనుక ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. ఆ తర్వాత ఈ విధంగా ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ ముందుగా రెడీ చేసుకున్న మౌల్డ్, కేక్ మౌల్డ్ ఏదైతే ఉందో అదైతే అందులో పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఆ కడాయిని చూసి అస్సలు భయపడకండి, అది వాడుకునే కడాయి ఏం కాదు. ఇలాంటప్పుడు ఏవైనా కేక్స్ బిస్కెట్స్ ఏమైనా చేసుకోవడానికి బేక్ చేయడానికి మాత్రమే ఆ కడాయి వాడతాను. ఎలా ఉంది ఏంటి బాబు అని అస్సలు భయపడిపోకండి. సో దీన్ని అయితే ఒక పావు గంట నుంచి ఒక అరగంట లోపు ఆ మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒక ధూప్ స్టిక్ ఇలా గుచ్చామంటే కనుక మనకి ఏ తడి అంటుకోలేదంటే కనుక కేక్ అయిపోయినట్టే. మ్యాక్సిమం ఒక twenty to twenty five minutes లోపే కేక్ అయితే రెడీ అయిపోతుంది. చిన్న మంట మీద మాత్రమే మనం కుక్ చేయాలన్నమాట మూత పెట్టి, ఓకేనా. ఇది కాస్త అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా మనం ఒక ప్లేట్లకి తీసేసుకుంటే కనుక కేక్ ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు అంటుకోదు. చాలామంది అయితే ఆ కేక్ మోల్డ్కి అయితే ఆయిల్ రాస్తారు, ఇంకా పౌడర్ కూడా జల్లుతారు కదా. నేను ఎప్పుడు కూడా ఆ పౌడర్ అయితే జల్లనండి, జస్ట్ ఆయిల్ మాత్రమే రాస్తాను. చాలా ఈజీగా అయితే కేక్ వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసిన తర్వాత కొంచెం లుక్ బాగుండాలి కదా, చూడగానే అట్రాక్ట్ అవ్వాలంటే ఈ విధంగా పైన హర్షీ సిరప్ కానీ లేదంటే చాక్లెట్ ఉంటుంది కదా, డార్క్ చాక్లెట్ కొంచెం మెల్ట్ చేసేసి దాన్నైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే హర్షీ సిరప్ ఉంది కాబట్టి దాన్ని అయితే ఈ విధంగా పైన అంతా కూడా వేసేసి స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వేయడం వల్ల ఏంటంటే మంచి షైనీగా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా వేసిన తర్వాత పైన ఇంకొంచెం స్ప్రింకిల్స్ అయితే వేసుకుంటున్నాను, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఒకవేళ బర్త్డే కేక్ లాగా మనం డెకరేట్ చేయాలనుకుంటే కనుక ఈ విధంగా స్ప్రింకిల్స్ అయినా, లేదంటే ఏమంటారు చాకో చిప్స్, లేదంటే ఇవి ఉంటాయి కదా జెమ్స్ బిళ్ళలు ఉంటాయి కదా, అవైనా సరే పైన వేసుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది అనమాట. మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది మన ఇష్టం, మన చేతితో చేసుకుంది మనకు నచ్చినట్టు మనం డెకరేట్ చేసుకుంటాం కదా. మొత్తానికైతే నేనైతే సింపుల్గా నా దగ్గర ఉన్న వాటితో ఈ విధంగా చేశానమాట. చూడడానికి అయితే లుక్ బాగుంది కదా. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియో పది మందికి షేర్ అవుతుందన్నమాట. అలాగే ట్రై చేసేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.